Fatty liver ఎక్కువగా తినడం వల్ల, ఎక్కువగా తాగడం వల్ల, డ్రింకింగ్ చేయడం వల్ల మనకు లివర్లో ఫ్యాట్ డిపాజిషన్ అవుతుందని చాలామందికి తెలుసు. కాకపోతే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది. మీరు తిన్నది మీ బాడీ యూటిలైజ్ చేసుకోలేక కూడా ఫ్యాటీ లివర్ వస్తుంది. ఇది ఎట్లా సార్ అంటే, ఇప్పుడు మీరు ఫుడ్ తింటున్నారు, ఆ తిన్న ఫుడ్ అంతా కూడా ఏం కావాలి, మీ సెల్స్లోకి వెళ్ళిన తర్వాత మీ మైటోకాండ్రియా అంటే మీ పవర్ హౌస్, మీ సెల్స్ యొక్క పవర్ హౌస్ మైటోకాండ్రియాలో మీరు తీసుకున్న ఫుడ్ అంతా కూడా ఎనర్జీగా కన్వర్ట్ కావాలి, ఏటీపీగా కన్వర్ట్ కావాలి. కాకపోతే ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ మైటోకాండ్రియల్ డిస్టర్బెన్సెస్ వల్ల, అంటే మీ సెల్లో మైటోకాండ్రియా అనేది సరిగా ఏటీపీగా కన్వర్ట్ చేయలేకపోవడం వల్ల మీరు తీసుకున్న ఫుడ్ తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా అది ఏం చేస్తుందంటే ఎనర్జీ లాగా అంటే శక్తిలాగా మారట్లేదు. కాబట్టి ఈ ఎక్కువైందంతా కూడా ఏమవుతుంది, తీసుకుపోయి మీ లివర్లో మీ ఫ్యాట్ లాగా డిపాజిట్ అవుతుంది. సో దీన్ని ఫ్యాటీ లివర్ అంటున్నాం. సో ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుంది, మన మైటోకాండ్రియా ఎందుకు పనిచేస్తలేదు, మీకు ఫ్యాటీ లివర్ ఎందుకు వస్తుంది అంటే మీ మైటోకాండ్రియా అనేది పనిచేయకపోవడానికి గల రీజన్ ఏంటంటే న్యూట్రియంట్ డిఫిషియన్సీ, అంటే విటమిన్ సరిగా లేకపోవడం. ముఖ్యంగా విటమిన్ B1 thiamine అనే విటమిన్ ఏం చేస్తుందంటే మీ క్రెబ్స్ సైకిల్ అంటే ఎనర్జీగా మార్చే ఏదైతే సైకిల్ ఉంటుందో ఆ క్రెబ్స్ సైకిల్లో పైరువేట్ అనే దాన్ని మీకు ఈ థయమిన్ అనేది లేకపోతే పైరువేట్ అనేది మీ క్రెబ్స్ సైకిల్లోకి ఎంటర్ కాదు, ఏటీపీ ప్రొడక్షన్ అనేది జరగదు, అంటే మీకు ఎనర్జీగా కన్వర్ట్ కాదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే న్యూట్రియంట్ డిఫిషియన్సీ ఉన్న వాళ్ళకు, విటమిన్ B1 తక్కువగా తీసుకునే వాళ్ళకు మీ ఫ్యాట్గా ఇదంతా ఫుడ్ అంతా కూడా కన్వర్ట్ అవుతుంది. కాబట్టి B1 thiamine ఉన్న ఫుడ్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి. దీంతో పాటు మరి ఎందుకు మనకు మైటోకాండ్రియా సరిగా పనిచేయట్లేదు అంటే because of oxidative stress అంటాం. అంటే ఎక్కువగా మీ స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడము, దీంతోపాటు ఇష్టం వచ్చిన జంక్ ఫుడ్ తినడము, ఇష్టం వచ్చిన బేకరీ ఫుడ్స్ తినడము, మైదా తినడము, ఇవి కూడా రీజన్స్. అండ్ ఇష్టం వచ్చినట్టుగా ఆల్కహాల్ కూడా తీసుకోవడం. సో వీటన్నిటిని కరెక్ట్ చేసుకుంటే మీకు ఫ్యాటీ లివర్ అనేది పెరగకుండా చూసుకోవచ్చు. అండ్ హోమియోపతిలో the best medicines ఉన్నాయి. Grade 1 fatty liver, grade 2 fatty liver ఉన్న వాళ్ళకు కూడా మనకు చాలా కేసెస్లో తగ్గినట్టుగా చూస్తున్నాం.